ఇవ్వడానికి వచ్చినాం.
వచ్చినాం సార్ కానీ
గంగులప్ప వాళ్ళు మాకు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు, లేనిపోనివన్నీ చెప్తున్నారు. దానికోసం మాకు శాశ్వత పరిష్కారం కావాలని అడిగేకి వచ్చినాము.
శాశ్వత పరిష్కారం అంట.
మీది యా ఊరుమ్మా?
కాల్సముద్రం
కాళసముద్రం మాది. కాళసముద్రం. ఈ 128 సర్వే నెంబరు.
సర్వే నెంబర్లో 2 ఎకరాల
నాకు 22 ఎకరాల 80 సెంట్లు ఉంది సార్.
సమస్య ఏమ్మా?
సమస్య ఏమంటే గంగులప్ప ఇబ్బంది పెడుతున్నాడు. మాటికి వచ్చేది, ట్రాక్టర్లను అడ్డం పెట్టేది, పంట పెట్టనీకోకుండా చేసేది, దావకు అడ్డం వచ్చేది.
కంపేయడం
మీకు ఎన్నేళ్ళ నుంచి అనుభవంలో ఉందమ్మా?
మాకు పూర్వీకుల నుంచి ఉంది సార్.
పూర్వీకులు
పూర్వీకుల నుంచి ఉందా? అంటే మీ తాత ముత్తాతల కాలం నుంచి.
ఉన్నది, పెద్దోళ్ళే కొనిన్నారు.
1946లో రిజిస్టర్ అయింది.
బస్సులో.
88 సెంట్ల భూమి ఉంది నాకు. మా తాతల కాలం నుంచి మాకు సంక్రమించిన భూమిలోనే మేము ఉన్నాము. 12 ఎకరాల్లో అతనికి గంగలప్ప అనే అతనికి 70 సెంట్లు ఉంది. అది చూపించినా కూడా ఎన్నిసార్లు అయినా ఆయన మాకేదో ఉంది, మాది పోయింది మాది పోయిందని ఇబ్బంది పెడతా అందరినీ నానా యాగి చేస్తూ తిడుతూ, ట్రాక్టర్లను అడ్డగించడము, పంట వేయనీయకుండా అడ్డపెట్టడము, రకరకాలుగా ఇబ్బంది గురి చేస్తూ అతని ఆస్తి ఏదో మేమేదో కాజేసినట్టుగా 12 ఎకరాలు బంజరు పెట్టాలని కోర్టుకు వేస్తా అని మీకు అది చూస్తాను అనడము, రకరకాలుగా ఏదో ఆయన బుద్ధి పుట్టినట్టు మాట్లాడేది. ఎన్నిసార్లు జిల్లా సర్వేర్లు సర్వే చేసి ఇచ్చినా నీ భూమి ఇదే, నీ దగ్గర నీకున్న హక్కు 70 సెంట్లు అయినా ఆ 70 సెంట్లు ఇనుకున్నట్టే ఇనుకుంటాడు, మళ్ళీ రాద్ధాంతం చేస్తాడు.
వినడంలే.
వారు కూడా విసిపోయారు. మేమేం చెప్తున్నామంటే ఎంఆర్ఓ సార్కి వినతి చేయడానికి వచ్చినాం, మాకు అతని నుండి విముక్తి కలిగించండి శాశ్వతంగా.
శాశ్వత
అతను సారిసారికి మాకు ఇబ్బంది పెడుతున్నాడు వ్యవసాయం చేయనీయకుండా, రోజు రావడము, ఎవరైనా ఎంట వేసుకురావడము, ఇబ్బంది పెట్టడము, చాలా ఇబ్బంది గురి చేస్తున్నాడు. దయ ఉంచి మాకు శాశ్వతంగా పరిష్కారం చూపాలని గంగులప్ప ద్వారా విముక్తి పొందించాలని మా వినతి.
నెంబర్లో నాకు ఒక హక్కుదారుని. గత 4-5 ఏళ్ళ నుంచి గంగులప్ప అనే వ్యక్తితో చాలా విసిగిపోయినామంతా. ఆయనకి 75 సెంట్లు ఉంటే మొత్తం 12 ఎకరాలు బీడు పెట్టాలనేది ఆయన కోరిక. ఆయన కోరిక జరగలేదని చెప్పి అందరికీ ట్రాక్టర్ వస్తే నిలిపేయమంటాడు, ఏదైనా పంట పెట్టాలన్నా నిలిపేయమంటాడు. అట్లనే చేసి చాలా హింసిస్తున్నాడు. మేమైతే చాలా విసిగిపోయినాము.
దావకు కంపేయడము
దావా కంపేయడము ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు. మేము తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చి మాకు శాశ్వతమైన పరిష్కారము గంగులప్ప ద్వారా మాకు శాశ్వతమైన పరిష్కారం చూపాలని మేము వినతి పత్రం ఇచ్చేకి వచ్చినాము.
అతను మొదట్లో ఉన్నాడు
దానికోసం పేపర్లు ఇచ్చేకి వచ్చినాం.
అది ఏం లేదు సార్, సేద్యం చేసేటప్పుడు అంతా అడ్డపడ్డారు.
సేద్యం చేసేటప్పుడు వస్తారు, పంట పెట్టినప్పుడల్లా అడ్డం వస్తా పోతారు సార్ ఆయన.
ఆయన 75 సెంట్లు
ఇప్పుడు కూడా ఇతని కూడా చేస్తున్నాడు. ఇప్పుడు కూడా
ఇచ్చేదో చెనిక్కాయ వేసేటప్పుడు సారు గంగులప్ప ఇట్లా చెప్పినారు, మేము రాము అంటున్నారు సార్.
చెనిక్కాయ వేసే టైము ఏం చెప్పినారు?
మళ్ళీ ఎంక్వైరీ చేసినారు కదా, నిన్న ఆర్ఐ వచ్చినాడు కదా, చేసినారు నిన్న ఆర్ఐ రాలేదు,
ఆర్ఐ.
అక్కడ వచ్చింది సార్, మేమే ఇక్కడికి వచ్చి అర్జీ ఇచ్చిపోయినాము.
ఎంక్వైరీ చేయలేదా ఏమి?
రాలేదు సార్, ఊరికైతే రాలేదు.
సరే పంపిస్తాం, ఆర్ఐని పంపిస్తాము. ఎంక్వైరీ చేసి మీరు ఎవరిది న్యాయం అయితే వాళ్ళకి
అవును సార్,
అదే సార్,
న్యాయం చేస్తాం.
అదే సార్
అదే సార్ మాకు.
మాకు అదే సార్ కావాల్సింది.
మాకైతే ఆయన సార్ ఒక సెంటు వద్దు సార్
ఆయన నేను ఆయన గంగులప్పనైతే అసలు నేను చూడను కూడా చూసిందిలే, ఆయన నన్ను కలిసిన కూడా కలిసిందిలే.
జిల్లా సర్వేలు కూడా వచ్చినారు.
మొత్తం సార్.
జిల్లా సర్వేరు వచ్చుకొచ్చినారు, స్టేట్ సర్వే కూడా వచ్చుకొచ్చిపోయినారు సార్.
వచ్చినాడు తెలియదు కదా విషయము, తెలియదు.
3 జిల్లాలు పెద్ద స్టేట్ సర్వే కూడా వచ్చి కొద్దిపోయినారు సార్.
జిల్లా సర్వే, స్టేట్ సర్వే మొత్తం అంతా చూపించినా కూడా ఆయన మళ్ళా హ్యారెస్ చేస్తారు
న్యాయం చేస్తాం.
వచ్చిపోయి అప్పుడేమో గమ్మాన విన్నారు సార్, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయినాక నేను ఇల్లు అని చూసుకుంటూ అడుగుతున్నాను సార్.
చాలా ఇబ్బంది గురి పెడుతున్నాడు సార్ మాకు. మేము 12 ఎకరాలు 15 సెంట్లలో ఆయన 75 సెంట్లే సార్ ఉండేది.
సరే, ఎంక్వైరీ చేసి ఎవరిది న్యాయం అయితే వాళ్ళకి చేస్తాం.
చేయండి సార్, అట్లేం పర్వాలేదు.
ఎవరిది న్యాయం అతనిది న్యాయం అయితే అతనికి చేస్తాం, మీది న్యాయం అయితే మీకు చేస్తాం.
ఒక సెంటు అతని వద్దు మా. రైట్ రైట్ సార్, మంచిది సార్.
మాకేం ఆయనేం బంధువు కాదు, మీరేం ఇదేం కాదు.
అదే సార్.
మాకు ఉద్యోగాలు మేము చేస్తాము.
మాకు కావాల్సింది అదే సార్, శాశ్వత పరిష్కారం కావాలా.
ఆయన పట్టాలు లేవని చెప్పినారు కాబట్టి పట్టాలు అన్నీ తెచ్చినాం సార్.
సరే అమ్మా,
మొన్న కూడా టీవీలలో పట్టాలు లేవని
వాళ్ళ
ఇవన్నీ నోటీసులు సార్ మాకు తెచ్చిండేటివి.
చెప్పినాడు కదా.
ఆయన ఏం చెప్పినాడో చెప్పినాడు, ఆయన చెప్పింది ఆయన చెప్పినాడు, ఆయన దగ్గర ఉండే రికార్డ్స్ ఆయన చూపిస్తాడు,
అవును సార్.
అందుకే సార్
మీ దగ్గర ఉంటే మీ రికార్డ్స్
మా తరఫున
మేము అవన్నీ ఎత్తుకొని వచ్చినాం సార్.
మీరు చూపించండి.
విఆర్ఓ సార్ కూడా ఇచ్చాము సార్.
అవన్నీ
ఆ రికార్డ్స్ ఈ రికార్డ్స్ అన్ని వెరిఫై చేస్తాము. ఎవరు వెరిఫై చేసి ఎవరిది న్యాయం అయితే వాళ్ళకి న్యాయం చేస్తాము.
అదే అదే కరెక్ట్. మంచిది,
అదే సార్ మాకు అలా.
చేయండి సార్, మాకు కావాల్సిన న్యాయము
మాకు కావాల్సింది అదే సార్.
మాకే మనం వాళ్ళేమి ఇది కాదు, మీరేమి ఇది కాదు, ఎవరిది న్యాయం అయితే వాళ్ళకి న్యాయం చేసే ప్రయత్నం.
అదే సార్.
అదే సార్, మాకు ఎంజాయ్మెంట్ కూడా చేసి ఇచ్చేయండి సార్ ఒకేసారి.
సార్ Sub division sir, అతనితో మాకు విముక్తి కల్పించారు.
sub division sir.